హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేసి తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు అయితే కనుక అందరికీ ఉపయోగపడే ఒక మంచి టిప్ అయితే చెప్తాను. టిప్పు అంటే కనుక ఇలాంటి రెడీమేడ్ డ్రెస్సులు ఉంటాయి చూడండి, ఇలాంటివి ఇలాంటి రెడీమేడ్ డ్రెస్సులు ఉంటాయి. కానీ మనకు నచ్చినట్టు హ్యాండ్స్ కానీ ఒకవేళ నెక్ డిజైన్లు కానీ దొరకకపోవచ్చు. ఇది అలాగనే వీళ్ళకు నచ్చినట్టు హ్యాండ్స్ అనేది దొరకలేదండి. ఇవి అయితే కనుక మెహందీ ఫంక్షన్ కానీ ఒక అమ్మాయి అయితే కనుక తీసుకుంది. కానీ దీనికి ఏమైందంటే కనుక హ్యాండ్స్ ఆ పాపకు నచ్చినట్టు అయితే కనుక దొరకలేదండి. ఫుల్ హ్యాండ్స్ అంటే ఇక్కడ వరకు హ్యాండ్స్ అనేది వచ్చేసాయి. దీనికి కుచ్చు పెట్టి వేస్తారు చూడండి, బెల్లి హ్యాండ్స్ ఏమంటారు తనను. ఆ హ్యాండ్స్ కుట్టక్క మూడు స్టెప్పులు మాదిరి అనేసి అనేది ఆ హ్యాండ్స్తో బ్లౌజ్ కూడా మనం కుట్టేసాము. కానీ డ్రెస్సుకు వాళ్ళ ఇచ్చిన హ్యాండ్స్ తీసేసి, వాళ్ళ ఇచ్చిన హ్యాండ్స్ ఫుల్గా అయితే తీసేయమని చెప్పలేదండి. ఇక్కడ వరకు ఇచ్చారు వాళ్ళవి. కానీ ఆఫ్ చేసేయక్క ఆఫ్ చేసేసి ఈ హ్యాండ్స్ పెట్టేసి మూడు స్టెప్పులు, అది దీని హ్యాండ్స్ కాకనే మూడు స్టెప్పులు అంటే దీంతో అయితే కనుక నాలుగు స్టెప్పులు అవుతాయి. అలాగా అనేది కుట్టి అక్క అనేది చెప్పారు. ఇంకా ఈ రోజు అయితే కనుక ఆ పని అయితే చేస్తున్నాను. కానీ నేనైతే కనుక ఇలా కుట్టిది మీకు కూడా చూపిద్దాము, మీకు ఎవరికైనా కానీ ఉపయోగపడుతుంది. ఒకవేళ హ్యాండ్స్ పొడుగ్గా ఉన్న పొట్టిగా చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అలాగనే ఇంకా ఏమన్నా కానీ మీరు డిజైన్ హ్యాండ్స్ కుట్టుకోవాలన్నా కూడా ఉపయోగపడుతుంది అనేసి అనిపించేసింది. అందుకోసమే ఈ వీడియో అనేది చేస్తున్నాను. ఆల్రెడీ నేను దీనికి వచ్చిన హ్యాండ్స్ అనేది ఇప్పదీసేసానండి. ఇంకా ఇప్పదీయడం వల్ల చూపిస్తే లేట్ అవుతుంది అనేసి చూడండి హ్యాండ్స్ అనేది నేను ఇప్పదీసేసాను రెండు వైపులా అనేది. ఇంకా చూడండి దీనికి వచ్చిన హ్యాండ్స్ అయితే కనుక ఇవి అండి, ఇవి వచ్చేసాయి రెండు. ఇవి ఇవి ఇప్పదీసేసాను. ఇవి ఇంకా కరెక్ట్గా వాళ్ళు చెప్పిన సైజులో అనేది కట్ చేసి మనము ఇప్పుడైతే ఇంకా కుట్టేద్దాము.
చూడండి, హ్యాండ్స్ అనేది నేను ఇప్పదీసాను అనేసి చెప్పేశాను కదా, ఇప్పదీసేసాను ఈ హ్యాండ్స్ అనేది. దీనిలను అనేది చిన్నగా కట్ చేసి కుట్టాలి, లే అట్లాగనే మనము హ్యాండ్స్ వేరేవి కూడా పెట్టాలి. ఇంకా దానికోసమని దీనిలో అయితే కటింగ్ అయితే చేసేసుకున్నాము. ఇలాగ రెండు హ్యాండ్స్ ఒకదాని మీద ఒకటి అనేది ఇలా పెట్టేసేయండి సమానంగా అనేది. ఇలా పెట్టేసిన తర్వాత వాళ్ళకు ఎంత హ్యాండ్స్ కావాలో అంటే ఎంత పొడవు కావాలో చూసుకొని అనేది ఇవి అనేది చూసుకొని కటింగ్ చేసేసుకోవడమే. నేనైతే కనుక చూడండి ఏడు ఇంచుల దగ్గర అనేది స్ట్రైట్ కటింగ్ చేస్తున్నాను. ఇది మడుస్తంగా ఆరు ఇంచులు అలా వస్తుందండి. చూడండి ఇలా కటింగ్ చేశాను. ఆల్రెడీ ఇది క్రాస్గానే కటింగ్ చేశారండి. ఇంకా మనం క్రాస్గా ఏం కటింగ్ చేయవసరం లేదు. హ్యాండ్స్ మనము ఇప్పినాం కాబట్టి ఆల్రెడీ ఇది వాళ్ళ కుట్టినదే కాబట్టి మనం క్రాస్ అయితే ఏం కట్ చేయలేదు. దీన్ని అనేది పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టేసుకొని దీనిలోకనేది మామూలుగా వేరే హ్యాండ్స్ అనేది కుట్టమన్నారండి. బెల్లి హ్యాండ్స్ టైప్ కుచ్చు టైప్ వస్తాయి కదండి బెల్లి హ్యాండ్స్, అవి అనేది కుట్టమన్నారు. దానికోసం అయితే కనుక నేను ఆల్రెడీ క్లాత్ అనేది కట్ చేశానండి.
చూడండి, ఆల్రెడీ నేను నెట్ క్లాత్ను కటింగ్ చేసేసాను. కటింగ్ చేసేసి జిగ్జాగ్ అనేది చేయించానండి. మన ఇంట్లో జిగ్జాగ్ మిషన్ అయితే లేదండి, అందుకోసమే వేరే దగ్గర చేపించాల్సింది ఉండి నేను ముందుగానే కటింగ్ అయితే చేసేసాను. ఇవి ఎంతెంత కటింగ్ చేశాను అనేది మీకైతే ఇంకా చెప్తాను. ఇంకా చూడండి, ఇది వచ్చేసి అయితే కనుక ఏడు ఇంచులు వచ్చిందండి. మనకు జిగ్జాగ్ చేయంగా ఏడు ఇంచులు వచ్చింది అంటే కనుక ఎనిమిది ఇంచులు అనేది కటింగ్ చేశాను. ఎనిమిది ఇంచులు కటింగ్ చేయంగా జిగ్జాగ్ చేయంగా మనకైతే ఏడు ఇంచులు వచ్చేసింది. ఇది వచ్చేసి ఇంకా రెండో స్టెప్ వచ్చేసి ఇవి కూడా అనేది మనము ఆరు లేదా ఏడు ఇంచుల లాగా అనేది కటింగ్ చేసుకున్నామంటే మనకు కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఐదున్నర వచ్చేసింది. నేనైతే కనుక ఆరున్నర అలా కటింగ్ చేశానండి, ఐదున్నర వచ్చేసింది ఇది. ఇవన్నీ డబల్ డబల్ ఉన్నాయండి హ్యాండ్స్ అనేది. ఇంకా ఇది వచ్చేసి నాలుగు ఇంచులు వచ్చిందండి. ఐదు ఇంచులు అనేది కటింగ్ చేశాను, నాలుగు ఇంచులు వచ్చేసింది. ఇలా అనేది కటింగ్ అనేది చేసుకోవాలండి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత మనం జిగ్జాగ్ అనేది చేపించుకున్నామంటే కనుక మనకి ఒక ఇంచు అనేది పోతుంది. తర్వాత అనేది ఇంకా మిగతాది అనేది మనకు హ్యాండ్స్ కరెక్ట్గా వచ్చేస్తాయి. ఒకవేళ మనం అనుకున్న దానికన్నా ఒక హాఫ్ ఇంచు పోయి ఇంకొక హాఫ్ ఇంచు మిగిలింది అంటే కనుక, ఎక్కువగా వచ్చింది అంటే కనుక అది మనము ఇలా కుట్టేటప్పుడు అనేది ఇలాగ పెట్టేది కటింగ్ అనేది చేసేసుకోవచ్చండి. ముందుగానే తక్కువగా తీసుకున్నామంటే కనుక చాలా ఇబ్బంది పడిపోతారు. వాళ్ళు మనం ఇచ్చిన తర్వాత వాళ్ళు సరిగా చేయకపోయినా లేకుంటే క్లాత్ అటు ఇటు అయినా మనం ఇబ్బంది పడిపోతాము. అందుకోసమే కొంచెం ఎక్కువగానే చేసుకోండి. తర్వాత అనేది ఇలాగనేది ఒకదాని మీద ఒకటి అనేది పెట్టేసేయండి. నేను డబల్ డబల్ ఉన్నాయండి ఇవి. ఇలా కరెక్ట్గా పెట్టేసిన తర్వాత ఇంకా మనం కావాల్సిన కనుక ఇక్కడ నుంచి అనేది మనం కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఇవనేది ఎక్కడే కానీ ఎత్తులు తగ్గులు రాకుండా చూసుకోండి, అప్పుడే మనకు కరెక్ట్గానే వస్తుంది వస్తాయి. చూడండి, ఇలాగనేది కరెక్ట్గా పెట్టేసుకోవాలి. కరెక్ట్గా పెట్టిన తర్వాత ఇక్కడ నుంచి ఇలాగ స్ట్రైట్గా కొంచెం దూరం కట్ చేసి తర్వాత అనేది క్రాస్ తీసేసుకోండి. సంక క్రాస్ వస్తుంది కదా, అలాగ కొంచెం తీసుకుంటే సరిపోతుందండి, అనేది ఎక్కువ అవసరం లేదు. ఇలాగా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి కుచ్చు పెట్టేసుకోవాలండి. మనకు సంకకు కొంచెం వదిలేసుకుంటే సరిపోతుందండి, మొత్తం అనేది కుచ్చు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను కట్ చేశాను చూడండి, ఇక్కడ వరకు ఇక్కడ నుంచి అనేది కుచ్చు పెట్టేసుకున్నాము. ఇంత మాత్రమే మనకు సంకకు వస్తుంది, ఇదంతా పైకే వస్తుందండి. ఇది క్లాత్ ఎంత తీసుకున్నాను అంటే కనుక మీటర్ క్లాత్ తెచ్చారండి. మీటర్ ఎడల్పుతో మొత్తం కట్ చేశాను. ఈ హ్యాండ్స్కి మొత్తానికి అనేది మీటర్ పడింది. వాళ్ళు మీటర్ తెచ్చిచ్చారు, మీటర్ పొడవు అనేది కట్ చేశాను. అందుకోసమే ఇంత పొడవే తీసుకోండి అనేసి అయితే కనుక ఏం చెప్పలేదు. ఒకవేళ మీకు పొడవు ఎక్కువ క్లాత్ ఉన్నదంటే కనుక పొడవు అయితే కనుక చూడండి ఇరవై ఇరవై మూడు ఇంచులు ఉంది పొడవు, డబల్ మడతతో అండి. ఇరవై మూడు ఇంచులు డబల్ మడతతో ఉంది, అంటే నలభై ఆరు ఇంచులు ఉంది అండి. ఇంత అయితే తీసుకున్నాను. కుచ్చు ఎంత ఎక్కువగా వస్తే కనుక మనకు అంత బాగుంటుంది. ఇప్పుడు ఎలా కుట్టుకోవాలనేది చూద్దాం.
ఈ హ్యాండ్స్ కుట్టుకోవడానికి ముందుగా అనేది మనము డ్రెస్ దీని హ్యాండ్స్ ఉంది కదండి, దీన్ని అనేది మనము ఇలా కొంచెం మర్చుకుందాము. ఇలా అనేది మర్చి కుట్టు అనేది వేసేసుకుందాము. ఇలా అనేది స్ట్రైట్ కుట్టు అనేది వేసుకోవాలండి. ఇలా స్ట్రైట్ కుట్టు అనేది వేసుకున్న తర్వాత దీన్ని అనేది ఇలా అనేది మర్చుకోవాలండి. ఇలా మర్చుకొని ఇక్కడ చూడండి, ఇక్కడ మధ్యలో అనేది ఒక దాట్ అనేది పెట్టేసుకోండి. ఒక దాట్ పెట్టేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేద్దాం. దీన్ని పక్కన పెట్టేసి ఇక్కడ చూడండి, ఫస్ట్ సైజ్ ఉంటుంది కదా, మనము ఏడు ఇంచుల దగ్గర తీసుకున్నాం కదండి, దాన్ని అనేది తీసుకోవాలి. ఇది ఎటు పక్కకు జిగ్జాగ్ చేసామో ఒకసారి చూసుకొని చూసుకొని అనేది తీసుకోవాలి. ఇప్పుడు మనం ఎక్కడ దాటు పెట్టేసుకున్నామో ఆ దాటు దగ్గర నుంచి ఇలాగ ఇలా అనేది మర్చుకోవాలండి. నేను బ్లౌజ్ కూడా అనేది చూపించానండి, సేమ్ హ్యాండ్సే, కానీ ఇది డ్రెస్సులు ఇలాగా ఎవరైనా ఇష్టం ఉన్న హ్యాండ్స్ డ్రెస్ దొరకనప్పుడు ఇలాగనేది చేసుకోపించుకోవచ్చండి. మీరైనా ఒకవేళ మిషన్ ఉంటే మీరేం చేసుకోవచ్చు, లేకుంటే ఎవరైనా టైలర్ దగ్గరికి వెళ్ళి ఇలా కుట్టియండి అక్క అంటే కనుక కుట్టిస్తారు. కానీ మీటర్ పడుతుందండి ఈ హ్యాండ్స్కి అయితే కనుక గ్యారంటీగా, చిన్నపిల్లలనే కాదు ఎవరికైనా కానీ మీటర్ పడుతుందండి. అందుకు క్లాత్ కొంచెము ఎక్కువగానే అనేది తీసుకోండి. చూడండి, ఇలా అనేది కుట్టుకోవాలి. ఇలా అనేది కుట్టుకున్న తర్వాత సేమ్ అలాగనే ఇంకొక స్టెప్ కూడా సేమ్ ఇలాగనే అనేది కుట్టుకోవాలి. ఇలా అనేది మూడు అనేది కుట్టేసుకోవాలి. మనం స్టెప్ మూడు స్టెప్లు అనేది పెడుతున్నాం కాబట్టి ఇలాగా స్టెప్ బై స్టెప్ అనేది ఇలా అనేది కుట్టేసుకోవాలండి.
ఇలా అనేది కుట్టేసిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ ఉంది కదండి పెద్ద సైజ్ది, అది అనేది ఇలా పెట్టేసుకోవాలి. ఫస్ట్ దాని మీద రెండో స్టెప్పు, తర్వాత చిన్నది. చూడండి ఇలాగా ఇలా పెట్టేసుకొని ఈ చివరి నుంచి చివరికి వచ్చేటట్టు అనేది కుట్టు అనేది వేసేసుకోవాలండి. ఇది కరెక్ట్గా అనేది వచ్చేటట్టు అనేది చూసుకోవాలి. చూడండి ఇలా అనేది చూసుకోవాలి. ఇలా అనేది కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి ఇక్కడ మధ్యలో దాటు పెట్టేసుకున్నాం కదా, ఈ దాటు దగ్గర నుంచి దీన్ని ఏం చేయాలంటే ఇలా సమానంగా పట్టేసుకోవాలి. ఇలా సమానంగా పట్టుకొని ఇక్కడ ఇక్కడ మధ్యలో ఉండేది ఇటు సైడు ఇలాగనే పెట్టేసేయాలి. మనం దాటు పెట్టేసుకున్న దగ్గర ఇలాగనే పెట్టేసి ఇక్కడ నుంచి ఇలా ఇలా పట్టుకొని కుట్టు అనేది వేసేసుకున్నాము. ఇలా కుట్టు అనేది వేసుకోవాలండి. ఇలా అనేది హ్యాండ్స్కి అనేది అతికిచ్చేసేసుకోవాలి. ఇంకా ఇది చూడండి నార్మల్ హ్యాండ్స్, దీనికి అనేది ఇలా అతికిచ్చేసుకోవాలి. ఇలాగనే ఇంకొకటి కూడా చూడండి, రెండు అనేది కూడా కుట్టేశాను. ఇప్పుడు అనేది డ్రెస్కి అనేది జాయిన్ చేసేసుకున్నాము. డ్రెస్కి అనేది ఇంకా షోల్డర్ దగ్గర పెట్టేసి కుట్టేసుకోవడం అండి. మామూలుగా మనం ఎలా కుట్టుకుంటామో, మా నార్మల్ హ్యాండ్స్ ఎలా కుడతామో ఇంకా సేమ్ అలాగనే, కానీ కొంచెం చూసుకుంటూ జాగ్రత్తగా కుట్టు వేసేసుకోవాలండి. ఎందుకంటే ఇది క్లాత్ కొంచెం లోపలికి పోతూ ఉంటుంది. అలా పోకుండా చూసుకుంటూ అనేది కుట్టు అనేది వేసేసుకోవాలి. ఈ కుచ్చు కూడా అనేది కరెక్ట్గా అనేది చూసుకొని కుట్టు వేసుకోవాలండి. లేకుంటే కనుక మనకు లోపలకి కుచ్చు అనేది పడిపోతుంది, మళ్ళీ ఇప్పదీసుకోవాల్సింది ఉంటుంది. ఇది నెట్ క్లాత్ కాబట్టి మనము రెండు మూడు సార్లు ఇప్పదీసామంటే కనుక క్లాత్ మొత్తం అనేది పాడైపోతుందండి. అందుకోసమే ఫస్ట్ కుట్టేటప్పుడే నీట్గా అనేది చూసుకొని నిదానంగా అనేది కుట్టు అనేది వేసేసుకోండి. కొంచెం క్లాత్ను ఇలాగ లాగినట్టు ఇలా క్లాత్ను పక్కకు జరుపుకుంటూ కుట్టు అనేది వేసేసుకోవాలి.
కుట్టు అయితే నేను వేసేసాను. ఇంకా కుట్టు ఒక కుట్టు వేసిన తర్వాత ఇలా అనేది తీసి అనేది చూసుకోండి. ఎక్కడన్నా లోపలే క్లాత్ వన్నా లేకుంటే కనుక మర్చినట్టు అనిపించినా కూడా చూసుకొని తర్వాత అనేది మళ్ళీ ఇంకో కుట్టు వేసుకోవచ్చు. ఇంకా దీనికి అనేది చూడండి నీట్గా అనేది వచ్చేసింది. ఎక్కడే కానీ లోపలేకి అనేది మర్చుకోలేదు, ఏం కాలేదు, నీట్గా వచ్చేసింది. ఇంకా ఇప్పుడు అనేది ఇంకో కుట్టు వేసేద్దాము. ఇంకో కుట్టు వేసేసి ఇటువైపు కూడా హ్యాండ్స్ అనేది కుట్టేసుకుందాము. చూడండి, నేను స్ట్రైట్ కుట్లు కూడా వేసేసాను. స్ట్రైట్ కుట్టు వేసుకునేప్పుడు కూడా ఇవి స్టెప్ బై స్టెప్ ఉన్నాయి చూడండి, వీటినే పెట్టేసి కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా అనేది రెండు వైపులా కుట్లు అనేది కూడా వేసేసాను. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా వచ్చిందో చూద్దాం.
ఈ డ్రెస్ అయితే చాలా బరువు ఉంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బరువు ఉంది. చూడండి, మనకైతే కనుక ఇలా అయితే కనుక హ్యాండ్స్ వచ్చేసాయి. ఇది పైట వీళ్ళకు పై ఇది పైట టైప్లో ఇచ్చినారు డ్రెస్కి అయితే కనుక. ఇంకా మామూలుగా మనము ఓన్లీ టైప్ వస్తుంది చూడండి, ఆ టైప్లో ఇచ్చినారు. నార్మల్ హ్యాండ్స్ కన్నా దీనికి ఇలా కుట్టిన తర్వాత బాగుంది ఫ్రెండ్స్. చూడండి, హ్యాండ్స్ ఇలా కుట్టిన తర్వాత ఈ పైట మాదిరి ఇచ్చిన దానికైనా కానీ చాలా బాగుంది. మీకు కూడా ఎవరికైనా కానీ ఇలాగ హ్యాండ్స్ కుట్టుకోవాలి అనిపించినప్పుడైతే ఈ వీడియో చూసి మీరు ఈజీగా అనేది కుట్టేస్తారు. చూడండి ఎంత మంచిగా ఉందో, హ్యాండ్స్ అయితే భలే అనిపించేసాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఎలా ఉన్నాయి హ్యాండ్స్ అనేసి, డ్రెస్సుకు సెట్ అయ్యా లేవా అనేసి కామెంట్ అయితే చేయండి. వాళ్ళు కుట్టమన్నట్టే నేనైతే ఇంకా కుట్టేశానండి. ఈ డ్రెస్ అయితే మనదైతే కాదు, వేరే పాపది మెహందీ ఫంక్షన్ది. ఇంకా పాపది ఇలా కుట్టేయమన్నారు, ఇలా అయితే ఇంకా కుట్టేసాము. ఇంకా ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. బాయ్.